Hello friends, welcome back to my channel. Small request అండి, పక్షులకి మీ విండో ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. డాగ్స్కి ఏమో మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి ప్లీజ్.
తప్పకుండా పెట్టండి.
Now let us start cooking.
ఈరోజు నేను చేస్తున్నది ఒక యమ్మీ కర్రీ రెసిపీ. కాకరకాయ తోటి యమ్మీగా అస్సలు చేదు లేకుండా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీలో మనం చింతపండు కూడా యూజ్ చేయకుండా అస్సలు చేదుగా ఉండకుండా చేసుకోవచ్చండి. ఈ కర్రీని చాలా బాగుంటుంది. ఇలా కర్రీ చేసి పెడితే కాకరకాయ ఇష్టపడిన వాడు కూడా కాకరకాయని రొట్టెలు వేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఆ యమ్మీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం.
కాకరకాయలు తీసుకుని, ఫ్రెష్ కాకరకాయలు తీసుకుని చాప్ చేసుకోవాలండి. నేను రౌండ్గా చాప్ చేసుకుంటాను, త్వరగా వేగిపోతాయి, అందుకని నేను రౌండ్గా చాప్ చేసుకుంటాను. బాగుంటాయి కూడా, రౌండ్గా చాప్ చేసుకుంటే బాగుంటాయి కూడా. ఇలా చాప్ చేసుకోవాలండి. ఇలా రౌండ్గా చాప్ చేసుకుంటే త్వరగా వేగిపోతాయి, బాగుంటాయి కూడా తినడానికి కూర. ఇలా బాండీ పెట్టుకుని వేడైన తర్వాత పల్లీలు వేసి వేయించుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియంలో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలండి, లేకపోతే పైన మాడిపోతాయి, లోపల వేగవు. ఇలా కొంచెం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ, కొంచెం హైలో పెట్టుకుంటూ మీడియంలో పెట్టుకుంటూ దగ్గరుండి వేయించుకోవాలండి, మాడిపోకుండా వేయించుకోవాలి. పల్లీలు ఇప్పుడు ఇలా వేగిపోయాయి కదండి, ఇవి సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని 4 కర్రీస్ వేయించుకోవాలండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి, అందుకని నేను 4 వేస్తున్నానండి. కొంచెం కారం తక్కువ అయితే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి, మీ స్పైసీనెస్ని బట్టి వేసుకోవచ్చు. ఇది పొడిలోకి వేయించుకుంటున్నామండి ఇవి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి, ఇవి తీసి సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంకొంచెం నూనె వేసి కొంచెం జీలకర్ర వేయాలండి. కొంచెం జీలకర్ర వేగిన తర్వాత మనం తరుక్కున్న కాకరకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు తరిగిన కాకరకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపేసేయాలండి. సరే, ఇలా కలిపిన తర్వాత కొంచెం పసుపు వేయాలండి. కొంచెం పసుపు వేసి ముక్కరికి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలండి. బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇలా మగ్గనివ్వాలండి. వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. ఒకసారి మూత తీసి కదుపుదామండి. ఒక్కసారి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తే మాడిపోతుంది. ఇలా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ పౌడర్గా చేసుకోనక్కర్లేదండి. ఇప్పుడు ఒక్కసారి కదుపుదామండి. కొంచెం సేపు అయితే ఉడికిపోతుందండి. ఆల్మోస్ట్ మెత్తబడిపోయింది ముక్క. మళ్ళీ కొంచెంసేపు మూత పెడతామండి. ఎక్కువ నూనె కూడా వేయలేదు కదండి, అందుకని జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకుంటూ చూసుకోవాలి. ఒక్కసారి మళ్ళీ చెక్ చేద్దామండి. ఇప్పుడు మూత పెట్టకుండా కొంచెంసేపు వేయించుకోవాలండి. సరే, సాఫ్ట్ అయిపోయింది, ఇది అయిపోయింది. కొంచెంసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి పొడి. మరీ మెత్తగా కాకుండా మరీ ఇదిగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్. ఇలా కొంచెంసేపు వేయించుకున్న తర్వాత ఇందులో బెల్లం వేయాలండి. బెల్లం వేసేసేసి, ఎక్కువ బెల్లం తింటానంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. బెల్లం వేసేసి ఒకసారి మూత పెట్టి కొంచెం మగ్గనివ్వాలండి. చూద్దామండి, చెక్ చేద్దాము. వేడికి బెల్లం కరిగిపోతుందండి. చూసారు, అంతా బెల్లం అంతా కరిగిపోయింది. చేవలు ఉంటే ఇలా చిదిపేస్తే చిదిగిపోతుందండి. బెల్లంలో కొంచెంసేపు ఉడకనివ్వాలండి. దీన్ని ఫ్రై అవనివ్వాలి. మళ్ళీ ఒక ఫ్యూ మినిట్స్ మూత పెట్టేద్దాం.
ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాము.
కొంచెం సార్ జ్యూసీగా వచ్చేసింది అంతాను. సార్ కొంచెం హైలో పెట్టి కొంచెం బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ వేసాం కాబట్టి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఉప్పు సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. పొడిలో కూడా మనం కొంచెం ఉప్పు వేసి పట్టుకోవాలి. అంటే పొడికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పల్లీలు పొడి వేసుకోవాలండి. కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వేసుకోవచ్చు.
బాగా కలిపేసేసి సిమ్లోనే మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక ఫ్యూ మినిట్స్ ఉంచాలి. సిమ్లో పెట్టేసి
కొంచెం సేపు కుక్ చేయాలి. ఇలా కుక్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టి కుక్ చేయడం వలన పొడంతా ముక్కలకు బాగా పట్టి వేగినట్టే చాలా టేస్టీగా ఉంటుంది కూర. ఒకసారి ఫైనల్గా చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఉందండి, ఇది అయిపోయింది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అప్పుడు యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెడితే కనుక కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా అప్పటి నుంచి తినడం మొదలెడతారండి.
ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకుంటే ఎమ్మి కాకరకాయ పల్లీలు వేసి బెల్లం కూర రెడీ అయిపోతుందండి. ఇలా చేసి పెడితే చిన్న పిల్లలతో సహా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. అస్సలు చేదు ఉండదు, ఇది చాలా ఎమ్మిగా ఉంటుంది.
చింతపండు వేయకుండా చేదు తగ్గించడానికి చేసి ఏ ప్రయత్నమూ చేయాల్సిన అవసరం లేదండి. ఈ కూర ఇలా చేసుకుంటే కనుక ఈ కూర అస్సలు చేదుగా ఉండదండి, చాలా బాగుంటుంది.
Now very yummy delicious కాకరకాయ బెల్లం వేసి పల్లీ పొడి వేసిన కూర రెడీ టు సర్వ్ అండి. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది. చిన్న పిల్లలతో సహా పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇందులో ఎక్కువ నూనె కూడా యూజ్ చేయలేదు మనం డీప్ ఫ్రై అనుకోవడానికి. చాలా చాలా బాగుంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి.
అలాగే మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకి, ఫ్రెండ్స్కి, చుట్టాలకి షేర్ చేయడం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి.
అలాగే మరిన్ని డెలీషియస్ రెసిపీస్ కోసము తప్పకుండా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు వెంటనే వీడియో చూడొచ్చు అండ్ మీ వాళ్ళకి షేర్ చేయొచ్చు, మీరు రెసిపీ ట్రై చేయొచ్చు. Friends, thank you very much for your valuable time and support.